హలో అందరికీ, ఇవేంటి ఎవరికైనా తెలుసా? నాకైతే తెలీదు. సో మా అత్తగారి ఇంటికి వచ్చాను కదా నిన్న రాఖీ కోసమని. సో మా అత్తయ్య ఇలా తెప్పించి నాకు చూపిద్దామని చెప్పి పక్కన పెట్టారు. ఇది ఓపెన్ చేస్తే ఇందులో మూంగ్ దాల్ ఉంది. సో ఇవన్నీ తీసి మనం ఎలా స్ప్రౌట్స్ అయితే తింటామో సిటీలో, అలాగా వీళ్ళు ఇట్లా తీసుకొచ్చుకొని సైడ్లో పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్కి ఇట్లా ఫ్రై కానీ లేకుంటే అట్లానే కొంచెం మొలకెత్తిని తినేస్తారనమాట. సో నిన్న రాఖీకి వంటలు ఏం చేసామో చూపిస్తాను. ఫస్ట్ బజ్జీల కోసం అయితే ఇలా అంతా పిండి కలిపేసి ఉంచారు. పిండిలో కొంచెం హాట్ ఆయిల్ వేస్తే కొంచెం క్రిస్పీగా వస్తాయి అన్నమాట. సో అది ఒక టిప్ అనుకోండి. ఇంకా మా అత్తగారు అయితే బజ్జీలు వేసేస్తున్నారు. ఓ పక్కన మేము వస్తున్నామని టూ డేస్ ముందే కోవా తెప్పించి గులాబ్ జామున్ కూడా చేసేసారు. గులాబ్ జామున్ పిండి బయటది కాదు, ఇంట్లోనే కోవా, మైదా ఇవన్నీ కలిపేసి చేస్తారనమాట. సో దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ చాలా హెల్దీ కూడా అనిపిస్తుంది నాకు బయట రెడీమేడ్ ప్యాకెట్లో దొరికే కంటే. రాఖీ రోజున నూనెలో వేయించినవి తినేది ఒక సాంప్రదాయం అనమాట వీళ్ళకి. సో అందుకని చెప్పేసి ఇట్లా నాకు పూరీలు అయితే చేసి ఇచ్చారు మా అత్తయ్య గారు. వేడి వేడి పూరీలు, దాంట్లో ఒక మంచి కర్రీ కూడా చేశారనమాట. కర్రీ అనేది లాస్ట్లో చూపిస్తాను మీకు, నేను సపరేట్గా వీడియో అయితే తీయలేదు. సో వేడి వేడి పూరీలు, ఇంకా నా ప్లేట్ అయితే చక్కగా అరేంజ్ అయిపోయింది. ఇవన్నీ ఏంటనుకుంటున్నారా? ఇవన్నీ కూడా దేవుడికి పెట్టేది, అలాగే పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పెట్టడం కోసమని మా అత్తగారు ఇలా నైవేద్యంగా పక్కకు తీస్తారు. ఆ రోజు హల్వా కూడా చేశారు. సో ఇక్కడ దేవుడికి పెట్టేసిన తర్వాత పెద్దవాళ్ళకి కూడా పెట్టేశారనమాట. సో ఇదంతా అయిపోయాక ఇంకా మా ప్లేట్స్ అరేంజ్. నేనైతే కొంచెం పూరి, తర్వాత మేతి మెంతికూర, తర్వాత అందులో మసూర్.